గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై, ఏ విజయవాడ సింగ్ నగర్లో జరిగిన దాడి ఏదైతే ఉందో దానిపై ఎవరు చేశారన్న దానికంటే ఎవరు చేపించారు అన్న దాని మీద రాజకీయవాదం పెద్ద ఎత్తున రేగుతూ ఉంది. ఎవరు చేశారో తేలితే కానీ దాని వెనకాల ఎవరు ఉన్నారో బయటపడే అవకాశం కనబడటం లేదు. కుట్ర కోణం ఎవరిది, కుట్రదారుడు ఎవరు, ఎవరు వైఎస్ జగన్ మీద దాడి చేపించారు అనేది రాజకీయంగా పెద్ద దుమారమే రేపుతుంది. ఆయనకు ఆయనే చేపించుకున్నారని టీడీపీ విమర్శ చేస్తుంటే చంద్రబాబు చేపించాడని చెప్పేసి వైసీపీ ఎదురు దాడికి దిగుతున్నటువంటి రాజకీయ ఘర్షణ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికలకి కేవలం ఒక్క నెల ఉన్న కాలంలో సానుభూతి రాజకీయానికి వాడుకునే ప్రయత్నం వైసీపీ చేస్తుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉంటే దాడి రాజకీయాలకు టీడీపీ పాల్పడుతుందంటూ వైసీపీ ఎదురు దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏది వాస్తవం, ఏం జరిగి ఉండొచ్చు, ఏమి జరగడానికి అవకాశం ఉంది? వాస్తవానికి ఆరు బృందాలు ఇరవై టీంలుగా ఏర్పడి విజయవాడలో ఇంటింటికి పో సోద పోయి సోదాలు నిర్వహిస్తూ ఉన్నాయి. ఒకవైపు ఇంటెలిజెన్స్ పోలీసులు, ఇంకోవైపు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు, ఇంకోవైపు సివిల్ పోలీసులు, ఈ ముగ్గురు కలివిడిగా ప్రయత్నం చేస్తున్నారు ఎవరు వాళ్ళుగా దోషులు పట్టుకోవడం కోసం. ఇప్పటికే విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి క్రాంతి రాణ టాటా ఎలక్షన్ కమిషనర్కి ఒక నివేదిక సమర్పించినట్టు మనకు తెలుస్తూ ఉంది. సమన్వయ లోపం జరిగినట్టు ఆల్రెడీ ఎవరైతే సీఎంఆర్ఎఫ్ కన్వీనర్ ఉంటారో వీరందరినీ కోఆర్డినేట్ చేసి, అదే సీఎంకునే సెక్యూరిటీ మొత్తాన్ని కోఆర్డినేట్ చేయడంలో కొంత లోపం జరిగినట్టు ఆయన ఆ నివేదికలో ఒప్పుకున్నాడు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. అయితే గుడికి బడికి ఆ ఏరియాలో జగన్ సభ జరిగినటువంటి చోట ఒక గుడి ఇంకొక బడి ఉండి అక్కడ మధ్యలో ఓపెన్ ప్లేస్ ఉందంటే ఆ ఓపెన్ ప్లేస్ నుంచి దాడి జరిగి ఉండొచ్చు అనేటువంటిది ఒక ప్రాథమిక అంచనాగా ఇప్పటికైతే తెలుస్తూ ఉంది. దీంట్లో నిజ నిజాల కోసం ప్రయత్నం జరుగుతోంది. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ అంతా పరిశీలిస్తూ ఉన్నారు. కానీ ఒక చిన్న గ్యాప్ ఏదో నడుస్తుంది. ఏంటి ఆ గ్యాప్? చాలా ప్రశ్నలకు సమాధానం రావట్లేదు. ఇక్కడ చాలా అనుమానాలు బలంగా వ్యక్తమవుతూ ఉన్నాయి. అవి ఎందు ఏమిటి అనేది కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నేను మొదటి నుంచి అంటే నిన్న రాత్రి నుంచి కూడా కొన్ని అనుమానాలు లేవనెత్తా ఉన్నాను. ఆ అనుమానాలకు సమాధానం కావాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. వాస్తవానికి డీసీపీ హరికృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తం జరుగుతున్నటువంటి ఎంక్వైరీని కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. క్లియర్ కట్గా మొత్తాన్ని. అంటే ఒక విషయం గమనించుకోవాలి ఇక్కడ, ఎందుకు డీజీపీ లెవెల్లో చేయాల్సిన ప్రయత్నం ఎంక్వైరీ సీఎం మీద దాడి జరిగింది. ఏపీ సీఎం అనేది చాలా కీలకమైన పోస్ట్. అది ఆ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి కంటే సీఎం హోదాలో ఉన్న వ్యక్తి కాబట్టి అది చాలా కీలకంగా భావించాలి. కానీ జరగాల్సినంత సీరియస్గా పకడ్బందీగా ఎంక్వైరీ జరగట్లేదా అనే ఒక అనుమానం కూడా చాలామందిలో కలుగుతూ ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఉన్న అనుమానాలు మీకు వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఏంటి అంటే వాస్తవానికి దాడి జరిగినప్పుడు కరెంట్ ఎందుకు పోయింది?
కరెంటు తీసేసిన వాళ్ళు ఎవరు? అక్కడ వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే కరెంటు పోవటానికి ఉన్న రీజన్ ఏంటంటే సీఎం బస్సు మీద నుంచి రోడ్ షో చేస్తూ ఉన్నారు, కరెంటు తీగలు తగిలితే షాక్ వచ్చే ప్రమాదం ఉంది, అది ప్రమాదానికి గురి అవకాశం ఉంది కాబట్టి అక్కడ కరెంటు తీసామని చెప్తున్నారు. వాస్తవానికి కరెంటు తగిలితే అంటే కరెంటు తీగలు తగిలితే షాక్ కొట్టడం, ప్రమాదం ఏర్పడటం అనేది పక్కన పెడితే, కరెంటు తీగలు కనుక తగిలే పరిస్థితి ఉంటే దానివల్ల ఆ బస్సు మీద రోడ్ షో చేస్తున్నటువంటి వ్యక్తులు అవి తగిలి కింద పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి సహజంగా ఏం చేస్తుంటారంటే రోడ్డు షోలకి కరెంటు తీగలు కనుక అడ్డొస్తే వాటిని ఆ పూటకి డిస్మాండిల్ చేసి తర్వాత మరమ్మతులు చేసే పని చేస్తారు సహజంగా పర్మిషన్ ఇచ్చినప్పుడు. రెండోది, ఇది ప్రీ ప్రెడ్యూల్ షెడ్యూల్, అంటే ముందే ఇక్కడ రోడ్ షో జరగబోతుంది అనేటువంటిది అక్కడ లోకల్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, విజయవాడ కమిషనర్కి కూడా వివరణ ఉంటుంది. మరి అక్కడ పర్మిషన్తో కొన్ని కన్నాలుగా ప్రీపెడ్యూల్ షెడ్యూల్గా జరుగుతున్నప్పుడు ఎందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు? ఆ ఏరియా మొత్తం కూడా సహజంగా పోలీసుల ఆధీనంలో ఉంటుంది. తర్వాత ఆ సీఎం కాన్వాయ్ ఎక్కడైతే ఉంటుందో, సీఎం బస్సు చేస్తున్నటువంటి బస్సు ఏదైతే ఉందో, ఆ ఏదైతే రోడ్ షో చేస్తున్న బస్సు ఏదైతే ఉందో ఆ బస్సుకు చుట్టుపక్కల ఎవరెవరు ఉండాలి, ఆ పూలు చెల్లే వాళ్ళు ఎవరు, అక్కడ దగ్గరగా ఉండే కార్యకర్తలు ఎవరు, అంతా కూడా ఎవరికి దగ్గరగా ఉంచారో వాళ్ళని మాత్రమే ఉంచుతారు. అంతా పోలీస్ పర్యవేక్షణలోనే ఉంటుంది. రెండోది, సీఎం జగన్ చిన్న వ్యక్తి కాదు, అది సీఎం జెడ్ కేటగిరీలో ఉన్న వ్యక్తి. సో మొత్తం కూడా ఒకవేళ ఆయన మీద ఏదైనా దాడి జరగాల్సి వస్తే ముందుగా వీళ్ళే అడ్డొస్తారు. తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ సూట్ కేసు ఏదైతే ఉంటుందో అది బుల్లెట్ ప్రూఫ్ సూట్ కేసు, దాన్ని ఓపెన్ చేస్తారు. ఎలాంటి బాంబులు కానీ లేదా వేరే ఇతర మారణాయుధాలు కానీ బుల్లెట్స్ కానీ వచ్చినా అవి అడ్డుగా పెడితే అవి ఏమీ చేయలేవు, వాటిని అడ్డుపెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ రాయి వేసినప్పుడు ఆ పని అక్కడ ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎందుకు చేయలేరు? సరే, ఊహించకుండా రాళ్ళ దాడి జరిగింది జరిగింది కూడా అక్కడ ఎక్కువ రాళ్ళు పడట్టేమి కనపట్టలేదు, పడ్డది రెండే రాళ్ళు కావచ్చు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు తగిలింది, ఇంకోటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి మాజీ మంత్రి గారికి తగిలింది. అంతకు మించి ఎక్కువ రాళ్ళు దాడి జరిగినట్టు కనపట్టలేదు. అంటే రెండు రాళ్ళతోనే దాడి చేస్తే ఆ రెండు రాళ్ళు టార్గెటెడ్గా ఆ ఇద్దరు వ్యక్తినే టార్గెట్ చేస్తూ కొట్టాడు, ఆ ఇద్దరికి తగిలాయి అనేది కూడా అక్కడ అనుమానం. అయితే ఇంకోటి ఏంటంటే నిన్నదాకా జరిగిన రాజకీయ ప్రచారం, వైసీపీ చేసిన ప్రచారం కూడా ఏంటి అంటే, వైసీపీ నాయకులు చెప్పిన మాటలు కూడా ఏంటంటే క్యాట్ బాల్ ద్వారా జగన్ మీద దాడి చేసినట్టు, అది కూడా ఒక బిల్డింగ్ మీద దాడి చేసినట్టు చెప్తూ వచ్చారు. కానీ క్యాట్ బాల్తోనే దాడి చేశారని ఎలా చెప్పగలరు? ఎలా అవకాశం ఉంది? అసలు క్యాట్ బాల్ అనే పదాన్ని సృష్టించి ఇలా దాడి జరగవచ్చు అని ఒక అనుమానాన్ని వ్యక్తం చేసిన వాళ్ళు ఎవరు? ఇది ఎలా సాధ్యమైంది? ఎందుకంటే దాడి చేసింది ఎవరో తెలియ ఇప్పటివరకు చూడలేదు, ఎవరో తెలియదు, ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. ఆ దాడి చేసిన వాడు ఎవరో తెలియకుండా దాడి చేసిన పద్ధతిని ఎలా కనుక్కోగలం? సో దాడి చేసింది ఎవరు, దాడి చేసిన పద్ధతి ఏమిటి, మరి దాడి చేసిన పద్ధతిని ఊహించి చెప్పడానికి కారణాలు ఏంటి అనేది కూడా ఇక్కడ తెలవాల్సి ఉంది. రెండోది, కరెంటు పోయిన సమయంలోనే దాడి ఎలా చేయగలిగాడు?
అంటే కరెంటు పోయే విషయం సహజంగా అగంతకుడికి తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే సీఎం సెక్యూరిటీ సిబ్బంది అక్కడున్న పరిస్థితుల్లో నుంచి కరెంటు బంద్ చేయించి ఉండొచ్చు కాక, కానీ అది అగంతుడికి తెలిసే అవకాశం లేదు. మరి అనుకోకుండా అతను దాడి చేసిన సమయం కరెంటు పోయిన సమయం ఒకటే అయిందా? ఏ సీసీ కెమెరాల్లో కూడా అతను ఎందుకు పడలేదు? అతను వాస్తవంగా పారిపోయే క్రమంలో కానీ లేదా హడావుడి పడే సమయంలో కానీ ఖచ్చితంగా ఏదో ఒక సీసీ కెమెరాలు చిక్కునే అవకాశం ఉంది. ఎందుకని ఇంతవరకు ఏ సీసీ కెమెరాల్లో కానీ, అక్కడ మొత్తం మీడియా కెమెరాలు ఉన్నాయి, పార్టీ కెమెరాలు ఉన్నాయి, తర్వాత సోషల్ మీడియా కెమెరాలు ఉన్నాయి, ఈ ఇంకా ఇన్ని కెమెరాలు ఉంచుకొని, రెండోది జగన్ గారు ప్రయాణిస్తున్న బస్సుకు కూడా కెమెరాలు ఉన్నాయి. ఇన్ని కెమెరాలు ఉంచుకొని ఏ కెమెరాలో కూడా అతను ఎందుకని పడలేదు, కారణం ఏమై ఉండొచ్చు అనేది కూడా ఇక్కడ తేలాల్సిన అవసరం ఉంది. రెండోది, జగన్ గారి మీద దాడి చేసిన తర్వాత చుట్టూ ఉన్నటువంటి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ గారిని చుట్టుముట్టి రక్షణ వలయంగా నిలవాలి. కానీ అలా నిలవలేదు. దాడి జరిగిన తర్వాత ఆయన కచ్చి పెట్టి తుడుచుకోవడం, పక్కన ఇతర నాయకులు తుడిచే ప్రయత్నం చేస్తాం, ఆ బ్లడ్ని శుభ్రం చేసే ప్రయత్నం చేస్తాం చూస్తూ ఉంటే అవన్నీ కూడా మీడియా ఫోటోలు తీసుకుంది, వీడియోలు తీసుకుంది. నిజానికి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇవ్వకుండా మొత్తం వీళ్ళు రక్షణ వలయంగా ఏర్పడాలి. కానీ రక్షణ వలయంగా ఏర్పడకుండా ఎందుకు వీడియోలకి ఫోటోలకి పో అవకాశం ఇచ్చారు అనేటువంటిది కూడా ఇక్కడ తేలాల్సిన అంశం. ఎక్కడో లోపం జరిగిందా అనేటువంటిది కూడా తేలాల్సిన అంశం. అది పక్కన పెడితే ఆయన దాడి జరిగిన తర్వాత ఆ బస్సులోనే వాస్తవానికి అంబులెన్సు సీఎంకి ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది, సీఎం కాన్వాయ్లో అంబులెన్స్ ఉంటుంది. కానీ అంబులెన్స్లోకి తీసుకెళ్లకుండా బస్సులోనే కిందకి తీసుకువెళ్ళి క్లీన్ చేసే ప్రయత్నం చేశారు, బ్యాండేజ్ చేసే ప్రయత్నం చేశారు. అది పది నిమిషాలు జరిగిన తర్వాత మళ్ళీ వచ్చి యాత్ర కొనసాగించారు జగన్ గారు. వాస్తవానికి సెక్యూరిటీ లెవెల్స్ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు, అందరూ షాక్లో ఉన్నప్పుడు, జరిగిన దాడి సీఎం మీద అయినప్పుడు, అక్కడ బ్లడ్ కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఆ యాత్రకి పర్మిషన్ ఉండదు. ఖచ్చితంగా ఆయన్ని వెంటనే ఆసుపత్రికి తరలించే అవకాశం ఉంటుంది. అది జగన్ గారి ఇష్టాయిష్టాలతో కూడా సంబంధం లేకుండానే ఆ యాత్ర యొక్క పర్మిషన్ ఆఫ్ చేసి ముందు ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్లకు చూపించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అక్కడ దాడి జరిగేటప్పుడు తగిలిన రాయి అంటే తగిలిన గాయం చిన్నదే కావచ్చు, కానీ ఆ రాయికి పాయిజన్ కలిపి కనుక కొడితే ఆ రియాక్షన్ వచ్చే అవకాశం ఉంది. అది కొంత సమయం తర్వాత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం అనుమానం ఉన్నా సరే బ్లడ్ వచ్చింది కాబట్టి వెంటనే ఆసుపత్రులు తరలించి వాస్తవాలను చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు డాక్టర్స్ అయినా పిలిపించి వైద్యం చేయించే అవకాశం ఉంటుంది. ఆసుపత్రికి సీఎం గారి బృందంలో డాక్టర్లు కొంతమంది ఉంటారు, వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత పరిస్థితిలో బాగుంటేనే యాత్ర కొనసాగిస్తారు, లేకపోతే లేదు. అంటే వాస్తవానికి జగన్ గారు ఈ జరిగిన తర్వాత కూడా చాలాసేపు యాత్ర చేసి, యాత్ర తన బస చేసే ప్రాంతానికి అంటే నైట్ పూట స్టే చేసే ప్రాంతానికి వెళ్ళిన తర్వాత మాత్రమే ఆయన హాస్పిటల్కి వెళ్ళారు. నిజానికి అలా పరిస్థితి ఉండదు, వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తారు. మరి ఎందుకు తీసుకెళ్ళలేదు, మళ్ళీ యాత్ర ఎందుకు కంటిన్యూ అయింది అనేది కూడా ఒక అనుమానం. అవి ఇవన్నీ అనుమానాలకి సమాధానం దొరకాల్సిన పరిస్థితి ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా. అందు కూడా ఎన్నికల సమయంలోనే ఎందుకు జరిగింది అంటే గతంలో చెప్తున్నటువంటి వైఎస్ వివేక గారి హత్య కేసు రెండు వేల పంతొమ్మిదిలో హల్చల్ జరిగింది. తర్వాత కోడికత్తి హత్య కేసు అంటే హత్యా ప్రయత్నం కేసు అప్పుడు కూడా అలచరిగా జరిగింది. అది జగన్ గారి మీద జరిగిన దాడి. ఇప్పుడు జగన్ గారి మీద జరిగిన మరో దాడి ఇప్పుడు ఈ ఎన్నికల ముందు వచ్చింది. కాబట్టి ఎలా ఎందుకు జరుగుతుంది, కారకులు ఎవరు, కారణాలు ఏంటి? పోయినసారి ఏదైతే కోడికత్తి సీన్ కేసు ఉందో అది కూడా ఒక కంక్లూజన్ రాలే. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ఒక కంక్లూజన్కి రాలే. ఇప్పుడు ప్రజెంట్ ఆ శ్రీనివాస్ బెయిల్లో ఉన్నారు. అది ఆ బెయిల్ మీద కూడా చాలా డ్రామా, హై డ్రామా నడిచింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రజానాయకుడు కాబట్టి, ఆ దాడి రాజకీయంగా కలకలం రేపుతుంది కాబట్టి, వైసీపీ టీడీపీ మధ్య రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తుంది కాబట్టి, అది ప్రజల భద్రత అసహనానికి కారణమవుతుంది కాబట్టి దాని విషయంలో వాస్తవాలు బయటకు తెలవాల్సిన అవసరం ఉంది, వాస్తవాలు వివరించాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా చాలామందిలో వస్తున్నటువంటి విషయం. ఇంకోటి ఏంటంటే చాలామంది చాలా రకమైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ అన్ని అనుమానాలను మనం చెప్పలేం, కానీ మనకు అనిపించిన అనుమానాలను నిన్న నైట్ నుంచి నేను లేవనెత్తున్న అనుమానాన్ని మరోసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఎక్కడో కన్ఫ్యూజన్ మిస్ అవుతూ ఉంది, వాటిలో క్లారిటీ రావాల్సి ఉంది అనేటువంటిది కూడా పోలీస్ ఎంక్వైరీలో ఇప్పుడు నిజానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎంక్వైరీ కూడా సరిపోదని నేను అనుకుంటున్నాను. ప్రత్యేకమైన సిట్ ఏర్పాటు చేయాలి. దీని మీద అవసరమైతే కేంద్ర దర్యాప్తు బృందాలు కూడా రంగంలో దిగాలి. వీటి మీద వెంటనే ఏదో కంక్లూజన్ తీసుకొచ్చే ప్రయత్నం జరగాలి. దీని వెనకాల ఎవరున్నారు, ఈ వెనకాల చేసింది మాత్రమే కాదు, చేసిన వాళ్ళే కాదు, చేపించిన వాళ్ళు కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. రెండూ తప్పే. వేరే వాళ్ళు దాడి చేయమని చేపించినా తప్పే, రెండోది వాళ్ళు వాళ్ళు దాడి చేసుకుని సానుభూతి రాజకీయం కోసం ప్రయత్నం చేసినా తప్పే. ఏదైనా సరే ప్రజలకు తెలవాల్సిందే. అంతిమంగా ప్రజలు ఈ రాజకీయాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ కుట్ర కోణాలను అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా వాస్తవాలు ప్రజల దృష్టిలో పెట్టాలి అని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను.